Back to my new blog. ఈరోజు అయితే మీకు king fisher ఎట్లా ఉంటుందో చూపిస్తాం. సో మీరు ఎప్పుడైతే చూసి ఉంటారు కదా, ఆ చెట్టు మీద ఒకటి అయితే ఉంది చూడండి, blue colour, blue and black.
So guys ఎక్కడ తీసి అక్కడ కూర్చుంది, ఎంత మంచిగా కూర్చుంది చూడు king fisher. దగ్గర కొంచెం దగ్గరికి పోయినాం అనుకో అది ఎగిరిపోతుంది,
ఎంత ఎగురుతుందో చూసా.
పోతుందరా?
సో గైస్ నేనైతే వెళ్తున్నా చూడడానికి, అది ఎగురుతుందో ఎగరదో. So let's go.
ఉందా? లేదు కదా, ఎగిరిపోయినట్టుంది అదే. మరి అంత స్పీడ్ ఎగురుతాయారా అవి? ఇట్లా ఇట్లా తిరిగి ఇట్లా ఇట్లా తిరిగి ఇట్లా ఎవరికి వెళ్ళిపోయింది అది.
ఇట్లా ఇట్లా అన్న తాలూకా ఎగురుతుంది అది.
గాయస్ ఈయనే దీని మీద కూర్చుంది కదా, దీని మీద దీని మీద దీని మీద కూర్చుండే మంచిగా ఊక్కుంటా కూర్చుండే అది. ఇట్లా ఇట్లా తిరిగి ఇట్లా తిరిగే వరకు అయిపోయి వెళ్ళిపోయింది అది.
Check out these guys, cool బాగున్నాయి.
కానీ మోడం మోడం ఉంది, వర్షం పడుతుందేమో. నిన్న చినుకులు పడ్డాయి కదా, మళ్ళీ అసలు అర్థమవుతలేదు. చలికాలం వాన పడుతున్నాయి, అసలు ఇరికే చలిలు ఎక్కువ అవుతున్నాయంటే మళ్ళీ వానలు ఒకటి
నేను స్టంట్స్ చేస్తా, వీడియో తీసా.
స్పీడ్గా ఇంకా ఇట్లా ఇట్లా ఆ నుంచి అట్లా ఆ నుంచి ఇట్లా లాంగ్ జంప్ ఇట్లా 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 చెయ్యి. సో గైస్ మావాడైతే స్టంట్స్ చేస్తుండు కరిగెట్లా అలా ఆయనకి అలవాటు ఇవన్నీ చేయడం. అదే దగ్గర దగ్గరికి వెళ్ళి ఎవరైనా చేస్తారా, దూరం దూరంకి వెళ్ళి చేయాలి, చూసేళ్ళకి మజా రాదు. థ్రిల్గా ఉండాలి అట్లా చేయాలి స్టంట్స్ అంటే స్పీడ్గా.
అంటే ఇంకెంత స్పీడ్ అలా?
అవు మరి స్పీడ్గానే ఉంటుంది. సో గైస్ ఫైనలీ మా స్టన్ చేసుకుంటా బురదలో పడ్డాడు. సో ఇలా ఉంటుంది మా ఉంది తులువా ఫెస్టివల్ అంటే. మరి మెల్లగా చూసి పోనీకే రాతారా, ఎందుకంత స్పీడ్ వస్తారా? జారి పడ్డావా దొంగిన సక్క కరిగేట్లకే?
దుంకినా
ఇంకోసారి దొంగ మరి ఎట్లా దొంగినావు కదా, రెండోసారి దొంగ బాగుంటుంది. ఒకసారి దొంగ రాదరా, రెండు మూడు సార్లు దొంగలే.
ఆ కుర్చీని మడత పెట్టి తీసుకుని వస్తా అమ్మాయి.
అలా చేసి పోతుంది గాయస్, ఎందుకేమో తెలియదు ఏం పని ఉందో మళ్ళీ చేసి గుందలు దొక్కుతారా ఆడ? ఆడ ఏమవుతున్నాడు ఎందుకు జేసీబీలో టాక్టర్?
బునాదిని తవ్వుతున్నారు ఆడ, ఇట్లా లెవెల్ ఇట్లుంది.
అట్లా ఉందా? అంటే దాన్ని మంచిగా చేస్తారా? ఈడ కూడా ఉంది, దీనిలో స్టన్ చేస్తావా ఇది కడిగేట్లా?
ఇట్లా ఉండాలన్న ట్రాక్టర్ టైర్ లాగా
మరి ఈవిడ ఉందిగా చేయి మరి.
మొత్తం ఎట్లా తెలుసా, లోపల గుంజుకుంటా.
మరి కరిగేట అంటే ఓకే అనుకున్నాం. సో గాయస్ చూడండి, మేము చెప్పులు లేకుండా దీనిలో ఆడుతున్నాం చిన్న పొట్టి ముండ్లు గిన్నెలు గుచ్చుకుంటే.
వాళ్ళు నిన్నట్లుంటే తిరుగులాడుతున్నారు దీన్ని.
నీకు అలవాటేరా చెప్పులు కూడా తిరగడం, మాకు అలవాటు లేదు కదా. ఆ చెట్టుని తెచ్చినా కానీ ఆ చెట్టుని పూంచుతలేవు, ఏం చేస్తలేవు.
మళ్ళీ నువ్వు రామంటే రానే రావు. ఇప్పుడు ముంచు అన్నాడు గడప నానే పెడదాం,
అడుగు ఫస్ట్ ఏడ పెట్టాలి దాన్ని తెలియదు కదా మనకు. ఆనేడ పెడతావు? మంచి మంచి ప్లేస్లో చూసి పెట్టాలి.
లేదంటే పెడదాం.
ఏంటంటే ఏడ పెట్టాలి పూంచరా చెట్టుని.
ఏంటి
ఇది ఏం సోంపు చెట్టు కదా, దీనికి ఇంకా సోంపులు ఎప్పుడైతే ఇంకా దీనికి తిందామంటే మంచిగా.
మళ్ళీ వచ్చినప్పుడు అయితే అది కరుస్తే మన అయితే రామా.
ఏ ఈడ కడుక్కున్నా కాడ కడుక్కో ఆడ బండల మీద. నిన్ను ఎవరు పోమన్నారా, ఎవరు పోయి ఎవరు దుంకమన్నారా దాన్ని బుర్జాల? కాలు మొత్తం బుర్జా బుర్జ చేసుకుని పైన కూడా మొత్తం నానిపోయింది
తారడా తారడా
చూడండి ఎట్లా అయిపోయింది మొత్తం పైన మొత్తం. అక్కడ చింత చెట్టు, ఇక్కడ వర్షంలు, ఆడ తాత నీళ్ళు నింపుతున్నాడు.
I am single, ఛాన్సే దొరికిన ఆశ సిగ్గులే.
ఫస్ట్ మంచి రుద్దుకోరా, మొత్తం రుద్దుకున్నాక కడుకో. ఎవడు దయ్యం వచ్చి దొబ్బిందా మరి?
కాదు, ఆడొక గూడుంది, దాని అలా గుడ్డు పెట్టింది అలా చూడు.
దాంట్లో పోతావు మళ్ళీ?
బాగా
దానిలో పక్షి అదే దాంట్లో king fisher ఉంటే ఏం చేస్తారా?
ఏం చేస్తావు? దాన్ని మొత్తం మూసి ఇట్లా పట్టుకొని వచ్చి ఆ కుర్చీని మడత పెట్టి మళ్ళీ తీసి దాని మీద కూర్చోబెట్టి మాట్లాడుతుంది దాంతో.
చూసే పాములు గిమ్ములు ఉంటాయి దాంట్లో. ఆయనతో చెప్పలేం, పాములు కూడా ఉండొచ్చు, చిన్న పాములు. కోడీలు దాంట్లో ఆడకపోయినా అడవిలోకి శరీరాలకు పోటీ తిరుగుతున్నాయి కోడీలు కూడా. ఏమన్నా పాము కానీ ఏమన్నా కనిపిస్తే ఊళ్ళో లొల్లుతాయి. ఏమున్నాయి మరి? ఏం లేదు, అది ఉత్తిది అనుకుంటా. అవి ఎప్పుడు రావురా పక్షులు, రాత్రికి వస్తాయేమో. నాకు తెలుసు ఎప్పుడు ఉంటే ఈ కొడుకులు వచ్చి గెలికిపోతారని, నీలాంటి వచ్చి. అందుకే అవి సాయంత్రం వస్తే ఎప్పుడు రావు. నీ చడ్డీ నేనారా ఎట్లా పడేసిన చడ్డీని? దండ మీద అట్ట ఎందుకు పడేసినావు?
పోయి అవతల పాట పెట్టరా.
రోహిత్ దయ్యం చూస్తావా? ఇక్కడ దయ్యం చూపిస్తా. టీవీ ఎట్లా కనిపిస్తుంది?
అవును, టీవీ
అది ఫోన్లో అట్లే కనిపిస్తుందిరా.
అందరి ఫోన్ అట్లే కనిపిస్తుంది.
ఏంటి
అంతే, అది అట్లే కనిపిస్తుంది ఫోన్లో. టీవీ పెద్ద టీవీ అట్లా, ఇది కలర్ టీవీ ఎప్పుడు తెలుసా?
మరి మన టీవీ ఎందుకు రాదు?
ఇప్పటిది కావు టీవీలు ఇవన్నీ, పాత టీవీలు, మస్తు సమస్య అయిన టీవీలు, అందుకే ఇట్లా వస్తాయి ఇవి. పండ్లు తోమిన ఆరా రోహిత్గా తోమి రెడీగా హైదరాబాద్ కోవా?
సో గాయ్స్, చింతకాయ అంటే ఇట్లా ఉంటుంది బయటికి వెళ్ళి. సో ఇదైతే కర్రీ ఖరాబ్ అయింది, వేరే చూపిస్తా చూడండి.
Rohit bye.
So Suraj గారి ఇట్లా ఉంటాయి.
తిను, ఎట్లా ఉంది?
మస్తు పుల్లగా.
ఇప్పుడు చింతకాయలు పుల్లలు లేకుంటే ఇంకెట్లా ఉంటాయా? తీయకుంటాయా?
ఇంకా చక్కెర వేసుకొని తిన్నా.
చక్కెర కాదు, ఉప్పు వేసుకుని తింటే బాగుంటుంది రా. ఉప్పు వేసుకుని తింటారా లేదంటే వేసుకుని తింటారా ఎవరన్నా?
అమ్మేస్తా పోచ్చినాక మీరు ఇట్లా అర్థం చేసుకోరు కదా పాపం. ఎంత
లేనందుకు నేను అడుగుదాం అనుకున్నాను
ఎంత ముద్దు అడుగుతున్నాడు అన్న.
కదా రైతు, నీతో నుండి రైతు ఎవరన్నా నగాలే నీ పేరు చెప్తా.
పది రూపాయలు ఉన్నాయి తీసుకోవద్దురా నాతోనా, పది రూపాయలు ఉన్నాయి తీసుకోవద్దురా.
ముప్పై రూపాయలు ఉన్నాయంటే కదా మొన్న
ఇప్పుడు కూరగాయల పిచ్చిలేనా?
అయితే ఉన్నా నేను.
వద్దు బాబు, మళ్ళీ చిన్న అవుతుంది. అయ్యప్పో, అందుకే నెత్తి కోసుకున్నా రోజు నేను ముసలి మొగుడు అయిపోతారు మళ్ళీ.
చచ్చిపోతున్నా ఎంకే
That's granny మేకు भी పైచి
వాళ్ళ కొన్ని వెనకాల వీకుతున్నావు నొప్పి చేయవే పిచ్చి
ఏంది?
గ్రానీ ఇట్లా.
అన్నా కదా. నొప్పి ఏం కాదు, ఒకటొకటి నొప్పి.
సో గైస్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందుకే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.